మేము సంక్రాంతికి ఊరెళ్తున్నాం, మరి మీరు వెళ్తున్నారా? సంక్రాంతి పండక్కి మన ఊరిలో, అది కూడా మన సొంత ఇంట్లో జరుపుకుంటే ఆ ఫీలే వేరు కదా. జాబ్లని స్టడీస్ అని ఊరిని విడిచి వెళ్ళి ఎక్కడెక్కడో ఉంటారు. అందరూ కూడా సంక్రాంతి పండక్కి ఊరెళ్ళాలనేసి ఎదురు చూస్తూ ఉంటాం కదా, అందులో మేము కూడా ఒకరం. పండక్కి వెళ్తున్నామంటే ఒక 15-20 రోజులైతే ఉంటాము. అందులోనూ అక్క వాళ్ళు అయితే ఆల్రెడీ విలేజ్ వచ్చున్నారు. ఇంకా మేము కలిసామంటే అసలు రోజులు ఎలా గడుస్తాయో కూడా తెలీదు. ఇన్ని బట్టలు తీసి సర్దడానికి కుప్పెడుతూ ఉంటే మా హస్బెండ్ చూసి ఏమి మొత్తం అక్కడే ఉండిపోతావా ఏంటి అనేసి సెటైర్లు వేస్తూ ఉన్నారు. ఊరెళ్తున్నామంటే హ్యాపీగానే ఫీల్ అవుతాం, కానీ బయలుదేరినప్పుడు ఇక్కడ నుంచి బట్టలన్నీ సర్దుకొని తీసుకెళ్ళాలి, మళ్ళీ అక్కడ సెట్ చేసుకోవాలి, మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు అన్ని సర్దుకొని తీసుకురావాలి. ఇదే పెద్ద సమస్య. అలా కాకుండా కొన్ని బట్టలు ఊర్లోనే ఉంచేద్దామంటే అలా ఉంచబుద్ధి కూడా కాదు. ఇకపై ఊర్లో అక్క వాళ్ళు మేము కలిసి ఉండే వ్లాగ్స్ అన్ని మీ ముందుకు వస్తాయి. ఇంకా ఊరెళ్ళాక చాలా పనులే ఉన్నాయి. అదే అండి, అటక మీద ఉన్న గిన్నెలన్నీ తీసి తోమాలన్నమాట, ఎందుకంటే సంక్రాంతి పండుగ వస్తుంది కదా. ఊరెళ్ళడానికి అయితే బ్యాగ్ సిద్ధం చేసేసాం. ఇంత పెద్ద బ్యాగు నాకు పిల్లలకి మాత్రమే, మళ్ళీ మా హస్బెండ్ కి సపరేట్ గా బ్యాగ్ అనమాట. అబ్బా, ఈసారి ఊరెళ్తున్నామంటే ఆ ఫీలే చాలా బాగుంది. ఇంతకీ నేను వేసుకున్న డ్రెస్ ఎలా ఉంది? మీకు కావాలంటే ఇక్కడ ట్యాగ్ ప్లేట్లో ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి.